Hello friends, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అటు అభివృద్ధి ఇటు సంక్షేమం అని రెండు కళ్ళుగా ముందుకు దూసుకెళ్తుంది. ఇప్పటికే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, బాబు సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా అనేక పథకాలను అమలు చేస్తున్న ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా స్మార్ట్ మీటర్లు ఉచిత విద్యుత్పై ఫోకస్ పెట్టింది. వీరందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత విద్యుత్ను అందించనున్నట్లు అసెంబ్లీ సాక్షిగా అయితే తెలియజేసి ప్రకటించారు. సో ఎవరెవరికి ఉచిత విద్యుత్ అందించబోతున్నారు, ఉచిత విద్యుత్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇలా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది, వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది, వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ కానీ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి, కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు తాజాగా స్మార్ట్ మీటర్లపై చర్చ జరుగుతుంది. తాజాగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ప్రభుత్వ కార్యాలయాలు అలాగే వ్యాపార సంస్థలకు ఈ స్మార్ట్ మీటర్లు బిగించనున్నారు. ఇక ఐఆర్ మీటర్లు ఏంటంటే ప్రతి ఇంట్లో ఐఆర్ మీటర్లు ఉంటాయి. ఆ ఐఆర్ మీటర్లకు రీడింగ్ తీయాలంటే ఏజెంట్లు వచ్చి మనకి ఆ మీటర్ల దగ్గర మొబైల్ రీడింగ్ పెడితే అప్పుడు మనకి బిల్ ప్రింట్ అయ్యి వస్తుంది. ఇకపై మనకేంటంటే ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల ఏజెంట్ల అవసరం లేకుండానే విద్యుత్ బిల్లులు అయితే వస్తాయి. అలాగే నాణ్యమైన విద్యుత్ సైతం అందించడానికి ఇది ఎంతో కృషి చేసినట్టు అవుతుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందిస్తామని ఏపీ రాష్ట్ర జౌళి శాఖ మంత్రి సవితారెడ్డి గారు తెలిపారు. చేనేత కార్మికులు మగ్గాలు ఉన్న వారికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని, అలాగే మరమగ్గాలు ఉన్న వారికి ఐదు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందిస్తామని అసెంబ్లీ సాక్షిగా మంత్రి సవిత గారు అయితే ప్రకటించారు. చేనేత కార్మికులకు ఆరోగ్య బీమా కల్పిస్తూ ఐదు శాతం జీఎస్టీ రీయింబర్స్మెంట్ కూడా ఇస్తామని ఏపీ ప్రభుత్వం వరాల జల్లు ప్రకటించింది. ఇక కర్నూలు, విజయనగరం జిల్లాలలో ఏంటంటే చేనేత శాలను ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలిపారు. చేనేత కార్మికులకు యాభై ఏళ్లకే పెన్షన్ అందిస్తున్న ఘనత కూటమి టీడీపీ ప్రభుత్వందని ఈ సందర్భంగా జౌళి శాఖ మంత్రి సవిత గారు తెలియజేశారు. చేనేత వస్త్రాల మార్కెటింగ్ కోసం విదేశాల్లో ఎగ్జిబిషన్ సైతం ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఇక స్మార్ట్ మీటర్ల ద్వారా ఒకవేళ విద్యుత్ ఎక్కడైనా సరఫరా నిలిచిపోతే ఎక్కడ ఎందుకు నిలిచిపోయింది అని మనకేంటంటే సంకేతాలు నేరుగా మానిటరింగ్ ద్వారా విద్యుత్ కేంద్రానికి సమాచారం అందుతుంది. తద్వారా విద్యుత్ సిబ్బంది నేరుగా ఆ ప్రదేశానికి వెళ్ళి విద్యుత్ సమస్యను పరిష్కరిస్తారు. ఇక స్మార్ట్ మీటర్ల వల్ల కరెంటు బిల్లు కూడా తక్కువ వస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏ మీటర్ ఉందో కింద కామెంట్స్. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత విద్యుత్ అలాగే స్మార్ట్ మీటర్లపై తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీ ఇంట్లో స్మార్ట్ మీటర్ ఉందా లేదా మామూలు మీటర్ ఉందా, మీకు ఎంత కరెంటు బిల్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.